ఇక్కడే గడ్డిపుల్ల దగ్గర left to right, right to left అలా రెండు సార్లు తిప్పి ఇక్కడే మేపాము అనేసి అన్నాం కదా. ఇంకో ప్లేస్కి మేము వెళ్తామనేసి అనుకున్నా, కానీ మా ఫాదర్లో ఏం చేశారంటే ఇది ఇలా కాదు అనేసి మళ్ళీ వీటిని వెనక్కి తోలుకొని వెళ్ళి అక్కడ మళ్ళీ కొద్దిసేపు అక్కడే కొద్దిసేపు టైం స్పెండ్ చేసి, మేత లేకున్నా కూడా మళ్ళీ తిరిగి ఇక్కడికి తోలామన్నమాట. ఇక్కడ గడ్డి చాలా బాగుందన్నమాట. అదే గరక రీజన్ ఏంటంటే సప్ప గడ్డిపుల్ల ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వేరే వాళ్ళు ఎవరి గొర్రెలు రాలేదు, రావు కూడా. ఇంకా మనం కూడా ఇన్ని రోజులు మా ఫాదర్లో ఒక్కరే వెళ్ళారు కాబట్టి రాలేదు. ఎక్కడెక్కడో తిప్పుకొని గొర్రెలని మేపే వాటికంటే ఇక్కడే ఉంది కాబట్టి ఇక్కడ ఇద్దరం కలిసి సరే ఒకవైపు ఉండి మేపేసుకుందాంలే అనేసి మళ్ళీ అక్కడికి వెనక్కి తోలుకెళ్ళి అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసి మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చామన్నమాట. గొర్రెలన్నీ ఇటుండి మేస్తా ఉంటే మూడు దొంగ గొర్రెలు ఎట్లా మేస్తున్నాయి, బాగా లేత సప్పలో ఇగురులో మేస్తున్నాయి మూడు. కనీసం వాటిని చూసైనా కూడా అవి వాటి దగ్గర రాకుండా ఏ అవి మన దగ్గరలోనే ఉన్నాయిలే అనేసి మేస్తున్నాయి. ఇంకో ప్లేస్కి వెళ్తాం ఆ గడ్డిపుల్ల నుంచి అనేసి అన్నాను కదా ముందు వీడియోలో. సో ఆ ప్లేస్ వేరేదేం కాదు, మందే ఇంకో ప్లేస్లో సప్పేసినాము. సో దాని చుట్టుపక్కలే మళ్ళా కూడా ఇంకా దీనికి కూడా అంతే కాలం నీళ్ళు. ఈ ప్లేస్ చిన్న కాలువ ఉంది, ఇక్కడ నుంచి అక్కడ వరకు సగం దూరం వచ్చాయి. ఇంకా సగం దూరం నుంచి ఇంకా రావాలి నీళ్ళు. సప్ప మొత్తం ఇదే అన్నమాట. సరిగ్గా పెరగలేదు, ఒడుపుగా చల్లారనమాట. కొంచెం పల్చగా చల్లితే బాగుండేది జొన్న. ఏం వేస్తున్నాయి చూడండి గొర్రెలు, కావాల్సినంత ఉంది ఇక్కడ మేత వీటికి. నేను ఒక కార్నర్లో, మా ఫాదర్లో ఒక కార్నర్లో ఉన్నాం. ఆ గడ్డిపుల్ల దగ్గర 10 to 1 వరకు అక్కడే తిప్పాను చుట్టుపక్కలే. ఇప్పుడు ఇక్కడ ఇంకో సప్పకల్లు వచ్చాము. ఇక్కడ ఎంతవరకు ఉంటామో చూడాల. పాప మా మేకకి ముళ్ళరిగింది, తీసేద్దామంటే అది దొరకదు. ఒకసారి ట్రై చేద్దాం, దొరుకుతుంది లేదో. ఇటున్నాయన్నమాట. మిగిలిన సగమేమో ఆ కార్నర్లో ఉన్నాయి. మా మామేమో దావ పక్కలో ఉన్నారు, ఎందుకంటే అక్కడ ససి ఉందన్నమాట, అందుకు అక్కడ ఉన్నారు. నేను ఆ కార్నర్కి వెళ్ళి అల్లిచ్చాలకి మా ఫాదర్లో మళ్ళీ ఉరుకుతున్నారు. మళ్ళీ ఈ కార్నర్లోకి వచ్చి ఇట్లా సప్పకొచ్చింటాయి అన్నమాట. సో తిప్పలంటే ఇంక ఇవే, ఇంకేం ఉండవు.
ఒకరున్నా తప్పట్లేదు, ఇద్దరున్నా కూడా తంటలు తప్పట్లేదు. కాకపోతే మనిషికి మనిషి ఉంటే కూసింత బెటర్ అనిపిస్తుంది అనమాట. అంతే కదా. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ ఇచ్చేయండి. కార్నర్లో ఏమో సప్ప 70% గ్రో అయిందనమాట. ఆ కార్నర్లో అయితే 40% మాత్రమే గ్రో అయింది. రీజన్ ఏంటంటే ఇది జస్ట్ వర్షానికి గ్రో అయింది. ఆ తర్వాత కాలువ నీళ్ళకి, కాలువ నీళ్ళు ఆ కార్నర్ పోయే లోపలే కాలువ నీళ్ళు స్టాప్ అయ్యాయి. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి అనమాట. అయితే ఇంకా దీనికే రాలేదు కాలువ నీళ్ళు. సో ఎక్కడి వరకు వచ్చాయి కూడా చూపిస్తాను. వీటికి దగ్గరలో అంతా ఇదనమాట కాలువ అనేది. ఇక్కడ నుంచి ఇట్లా స్టార్ట్ అయ్యి ఇందాక గడ్డిపుల్ల కాడ చూసినాం కదా, అక్కడ వరకు ఉంటుంది కాలువ ఆ లాస్ట్లో. ఇదిగో నీళ్ళు వచ్చేసి ఇక్కడ వరకు వచ్చాయి. ఇదిగో ఇంకా వస్తా ఉన్నాయి. నాకు తెలిసి రేపటికి పారుతుంది. వెళ్ళానో లేదో ఇదిగో ఇటు అప్పుడే ఇంకా అటాక్ చేస్తాయి అన్నమాట. అక్కడి నుంచి మా ఫాదర్ ఇన్ లా అల్లిస్తుంటే అవి వస్తున్నాయి చూసారా. హే! ఇప్పుడు ఇవి మేసే ప్లేస్లో ఆవులు కానీ గొర్రెలు కానీ పెద్దగా ఏం తొక్కలేదు. మనుషులు కూడా మళ్ళాడరు ఈ ప్లేస్లో. అయినా వీటికి తినడానికి బద్ధకం కాదు, రోగం అనిపిస్తుంది. ఉన్నప్పుడు మేయో, లేనప్పుడు ఎంపర్లాడతాయి. అట్లా తల్లి తింటాయి, ఇట్లా తల్లి తింటాయి. ఊరినే ఎట్లా వస్తాయి లేండి, ఏదైనా అంతే కదా. దగ్గర ఉన్నాయి కదా, మిగిలిన కొన్ని మళ్ళీ ఎక్కడికి వెళ్ళాయి తెలుసా? గడ్డి పుల్ల దగ్గరికి వెళ్ళాయి. ఇటు నుంచి ఇటు కొన్ని ఉన్నాయి. మా ఫాదర్ ఇన్ లా అక్కడ నిలబడ్డారే, ఇంకా అదే గడ్డి పుల్ల సప్ప అంతా అక్కడ కూడా ఆయన వెనకాల ఎగ్జాక్ట్గా 4 అడుగులు వేస్తే. ఈ సప్ప దగ్గర నుంచి మళ్ళీ తోటలోకి అనమాట. తోటలోకి కాదు, తోట సరౌండింగ్స్లోకి మళ్ళీ గొర్రెలు వెళ్తున్నాయి అనమాట. దాని చుట్టుపక్కల కంప చెట్లు ఉన్నాయి, అందులోకి. ఇదే మా ఊరి శ్మశానం. తిరిగి తిరిగి మొత్తానికి తోట ఎంట్రీ దగ్గరకు వచ్చామన్నమాట. ఇప్పుడు ఏట్లోకి వెళ్తాం అనుకుంటా, ఇంకా నీళ్లు తాపడానికి గొర్రెలకి. చూద్దాం కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే కనిపిస్తుంది. అంటే కెమెరా కనపడుతుందో లేదో. పక్షులు అవే పెద్ద పెద్ద కోళ్ళు అన్నీ ఉన్నాయి అక్కడ. ఎగురుకుంటూ పోతున్నాయి అన్నమాట మా అత్తమ్మ మళ్ళీస్తుంటే. వచ్చే దావలోనే నీళ్ళుంటే తాగేసినాయి. మా తోట ముందర కొంచెం మైదానం ఉందన్నమాట. అక్కడ కొద్దిసేపు ఉన్నాయి, మా ఫాదర్ ఇన్ లా తిన్నారనమాట. ఆ తర్వాత ఇంకో కాలువ సరౌండింగ్స్కి వచ్చాం.
ఇదిగో ఇక్కడ. ఇక్కడ కూడా ఇంకా తాగేటి తాగుతున్నాయి. ఇంకొక వన్ ఉంటాం. సస్కే దగ్గర పోయి మా మదిన్లను అడిగి ఆవులు తోలుకుపోవాలా, అక్కడే ఉండాలా అనేసి ఇంక ఇంటికి వెళ్ళి అంతే. ఇంకా మన ఛానల్ ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం ఉంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. నా పాపకి 1.5 ఇయర్ ఉన్నప్పుడు తనని కూడా ఆవుల దగ్గర తోలుకొని వస్తుంటే కదా, సో ఇక్కడ కూడా బాగా వచ్చేదాన్ని. ఆ చివరి వరకు ఒక దా ఉందన్నమాట, ఒక రోడ్డు, మట్టి రోడ్డు, అక్కడి వరకు వెళ్ళేదాన్ని. అయితే ఎండ కాస్తున్నప్పుడు ఇక్కడ పెద్దగా చెట్లు లేవు, అంటే పెద్దగా ఉండి దాని కింద పడుకోబెట్టే విధంగా. సో నా పాప నిద్రపోయింది నా భుజం మీద. సో అట్లనే మోసుకొని ఆవుల్ని చుట్టూ తిరగలేను కదా, అందుకనేసి ఆ చెట్టు కింద పడుకోబెట్టి, ఒక టవల్ తెచ్చింటాను కదా తన కోసం, పడుకోబెట్టి మళ్ళీ తన మీద అట్లనే కప్పేసి ఈ చుట్టుపక్కలే ఆవులు మేపుకున్నాను అనమాట. ఒక 1 అవర్, 1.5 అవర్ తను అలాగే నిద్రపోయింది అనేసి. ఇప్పుడు తను లేకపోయినా, అంటే తను స్కూల్కి వెళ్ళింది కదా, మెమరీస్ అన్నీ ఈ ప్లేస్కి రాగానే అట్లా అన్నీ గుర్తొస్తున్నాయి. అప్పుడు ఆవులు కాసేటప్పుడు వీడియోలో చెప్తే నన్నే తిడతారు అంటారు, ఒక నెగిటివ్గా చూస్తారేమో అనేసి అప్పుడు షేర్ చేసుకోలేదు, అందుకంతే. పొద్దున్న నుంచి గొర్రెలు ఎట్లా మేసినా సాయంత్రం అవుతుంది అనగానే టైం వేస్ట్ చేసుకోకుండా మేత ఉన్నా లేకున్నా అట్లనే తల వంచి మేస్తా పోతా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు గొర్రెలు ఎక్కడా పోవు అనమాట. ఇంకా ఎక్కడ పోయినా ఇబ్బంది కూడా లేదు, చుట్టుపక్కల ఏం పొలాలు లేవు, ఏం లేవు, పెద్దగా కంప చెట్లు కూడా లేవు. సో మా ఫాదర్ ఇన్ లా రెస్ట్ తీసుకుంటున్నారు, I mean నిద్రపోతున్నారు అనుకోనమాట వీటికి, అందుకు మేస్తా ఉన్నాయి ఇవి కూడా.